మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఇవాళ రేపు ఉండేటువంటి సొసైటీలో మనకి మార్కెట్లో కనుక చూసుకుంటే మీకు చూడండి, ఇవాళ రేపు సిల్వరు లక్ష ఉన్నది 4,25,000 దాకా వెళ్ళిపోయి మళ్ళీ ఒక 80,000 90,000 లక్ష దాకా తగ్గిపోవడం, గోల్డ్ 70,000 80,000 90,000 ఉండేటువంటిది ఒకసారిగా 2 లక్షల దగ్గర దాకా మళ్ళీ వెనక్కి రావడం జరుగుతున్నప్పుడు జనాలకి అసలు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అసలు ఏం చేస్తే నేను బాగుపడతాను అనేటువంటి సంశయంలో పడిపోయారు. కాబట్టి ఇలాంటి సమయంలో అసలు మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు, మీకు ఆలోచన విధానాన్ని స్టెబిల్డ్గా ఉండేటువంటి కారకుడు ఎవరు, మరియు అదేవిధంగా మీ యొక్క జన్మజాతకంలో లాభాధిపతి వ్యయాధిపతుల యొక్క స్థితిగతులు ఎలా చూసుకోవాలి అనేటువంటి క్లారిటీ మీకు కనుక వచ్చినట్లయితే మీ లైఫ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్ అవ్వకుండా ఉంటారు. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ ధనాధిపతి ఎవరో తెలుసుకోగలరు. సర్వసాధారణంగా మకర లగ్నానికి లగ్న ధనాధిపతి ఒక్కరే, అంటే మీకు మీరే ధనం అనమాట. అంటే అందుకే చూడండి, చాలామంది ఈ ఫ్యాషన్ డిజైనర్స్ కానివ్వండి, లేకపోతే గురువులు కానివ్వండి, లేనట్లయితే టీచర్స్ కూడా వాళ్ళకి వాళ్ళే ధనం, సపరేట్ ఏం కాదు. ఎందుకంటే వాళ్ళలో విజ్ఞానం అంటే వాళ్ళలో ఒక నాలెడ్జ్ దాగి ఉంటుంది, లేకపోతే ఒక అందంగా ఉంటారు, ఇట్లా అని చెప్పుకోవచ్చు మనం. అయితే మీకు ఏంటంటే ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి ఎప్పుడు కూడా. ఫైనాన్షియల్ గ్రోత్ ఇచ్చే కారకుడు ఎవరు అంటే శని భగవానుడు. కాబట్టి శనివారాలు శని భగవానుడి దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. మరియు దీంతోపాటు చండీ వినడం కానీ, లేనట్లయితే కాళికా అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడం కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్లో రెండవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా అష్టోత్తరం చేసుకోవడం చేస్తూ ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే పంచమ స్థానాధిపతి శుక్రుడు అవుతున్నాడు కాబట్టి శుక్రుడు ప్రధానంగా మీకు ఆలోచన కారకుడు అవుతాడు. అందుకే మీకు ఎవరికైనా శుక్రుడు కనుక పాడైనట్లయితే డెసిషన్స్ మీరు తీసుకోవడం కాకుండా పక్క వాళ్ళకు వదిలిపెట్టాలి డెసిషన్స్ అనేవి. కాబట్టి శుక్రుడు ప్రధానంగా మీకు ఎప్పుడైతే పంచమ అధిపతి అవుతున్నాడో, పంచమ స్థానాధిపతి అవుతున్నాడో, పంచమం అంటే ఆలోచన స్థానము కాబట్టి మీకు ఆలోచన ఇంకా చక్కగా రావాలంటే అమ్మవారి ఆరాధన చేస్తున్నాను. రోజుకు ఒక్కసారైనా సరే లలిత చదువుకోండి. మీరు ఎంత లలిత చదువుకుంటూ ఉన్నట్లయితే అంత మీకు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు లాభాధిపతి వ్యయాధిపతి అని ఉంటారు. మీ యొక్క లగ్నానికి అంటే ఈ మకర లగ్నానికి వ్యయాధిపతి గురువు, వ్యయ తృతీయాధిపతి గురువు. అలానే గురువు కదండి నేను గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అంటే కాదు. గురువు కనుక బాగుంటే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కుజుడు కనుక బాగుంటే భూముల వల్ల బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే ఇక్కడ కుజుడు లాభాధిపతి అవుతున్నాడు, బుధుడు గురువు వ్యయాధిపతి అవుతున్నాడు. కాబట్టి ఈ రెండిట్లో అంటే ఫోర్త్ హౌస్ బాగుంది అండ్ కుజుడు బాగున్నాడు, ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, బాగా డబ్బులు వస్తాయి. అలా కాదు గురువు పాడయ్యాడు, అప్పుడు గోల్డ్ జోలికి వెళ్ళకండి. లేదు గురువు బాగున్నాడు, గోల్డ్ జోలికి వెళ్ళినా మీకు బాగుంటుంది. అంటే ఇది ఎలాగ బాగుందా పాడైందా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే పాపగ్రహాలతో ఉన్నాడా, శుభగ్రహాలతో ఉన్నాడా, పాపకత్తెరలో ఉన్నాడా, శుభకత్తెరలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా అనేటువంటి దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అలాగే దీంతోపాటు శనగలు దానంగా ఇవ్వడం చేస్తూ ఉంటే అనవసరమైన ఇన్వెస్ట్మెంట్స్ జరగకుండా ఉంటాయి. గోవులకి అరటికాయలు తినిపిస్తూ ఉండండి, వేస్ట్ ఖర్చులు అనేవి తగ్గుతాయి. సరైన వాటిలో ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అన్ని రకాలుగా మీకు లాభం అనేటువంటిది కలుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి అసలు దాన్ని ఎట్లా ఎంపిక చేసుకోవాలనేటువంటి సంశయం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చూద్దాం అసలు ఏ ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. ఒకటి భూమి మీద, రెండు ఆయిల్స్ మీద, మూడు షేర్ మార్కెట్ మీద. ఈ ఖనిజాల్లో ముఖ్య అంటే ఈ యొక్క లోహాల్లో వీటిలో చూసుకుంటే గోల్డ్, సిల్వరు, లేకపోతే మనకి బ్రాస్ అనుకోండి, లేకపోతే కాపర్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, రైట్? స్టెప్ బై స్టెప్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి వీటి విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటిది. పాయింట్ నెంబర్ 1, మీ పర్సనల్ చార్ట్లో 12వ అధిపతి అని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. 12th lord అంటే ఖర్చులకు కారకుడు, ఇన్వెస్ట్మెంట్స్కి కారకుడు. ఆ ఖర్చుల స్థానం ఎక్కువగా మీకు ఏదైనా ఇబ్బంది ఇస్తుందా అంటే ఏంటి, మీ యొక్క మహాదశల్లో 12వ స్థానము, 3వ స్థానము, 6వ స్థానము, అష్టమ స్థానము, మళ్ళీ 6వ స్థానము అష్టమ స్థానం కనుక విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉంటే that is different case. ఇక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది, రైట్? అవేవీ కాకుండా 12, 3, 6 ఇస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు మీ జన్మజాతకంలో ఏదైనా నడుస్తున్నాయి అంటే ఆ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ 1. మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఏదైనా కానీ. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్థానాల మీదకి ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతుందా is also most important. అంటే కేతువు కానీ శని కానీ నీచబడిన గ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డమ్మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కొంతమంది చూడండి, అయ్యో అతను 90,000 ఉన్నప్పుడు పెట్టాడటండి, ఇప్పుడు లక్ష, 1.5 లక్ష, 1,80,000 అయిపోయింది, భలే వచ్చింది, మనం పెట్టేసరికి అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో లాస్ అయ్యే సమయం రావడం వలన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన సమయంలో ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి.